Welcome to my channel Sai Ram solutions. ఈరోజు వీడియోలో దొండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. గ్రేవీ కోసం 3 లవంగాలు, 2 చెక్క, ఒక గుప్పుడు శనక్కాయ పప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. దీంతో పాటు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, 2 టమాటాలు, 2 ఉల్లిపాయల్ని విడివిడిగా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ దొండకాయలను తీసుకొని మనం గుత్తి వంకాయలు కట్ చేసుకున్నట్టు ఇట్లా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని గిన్నెలోకి తీసుకొని వాటరు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉడికిన తర్వాత నీళ్ళన్నీ పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి దొండకాయల్ని. తర్వాత ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరో పెనంలో ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కొబ్బరి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాక ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసి బాగా మగ్గించాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, కారము, మనం మిక్సీ పట్టుకున్న శనక్కాయ పప్పు పేస్టు వేసి గ్రేవీ థిక్నెస్ని బట్టి కావాల్సిన వాటర్ కూడా వేసుకొని బాగా గ్రేవీ దగ్గర పడనివ్వాలి. గ్రేవీ అంతా బాగా దగ్గరగా కుక్ అయినాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయలు వేసి ఆయిల్ పైకి తేలే విధంగా దొండకాయలు మగ్గించుకోవాలి. అంతేనండి, దొండకాయ మసాలా కర్రీ రెడీ.